బుధవారపేట సమాజం ఉందో ఈ సమాజాన్ని బాగుపరచడం కోసం ఆయన నిరంతరం, అంటే ఈ Jai Bheem Vikasa Sangam వాళ్ళు పడేటటువంటి ఈ కృషికి ఫలితం ఖచ్చితంగా దక్కుతుందని మేము ఆశిస్తున్నాం. సో ఇక మీదట సార్ చెప్పినది ఏమంటే, ఖచ్చితంగా ఈ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం, మనం ఒక కుటుంబం ఉంటాం, ఆ కుటుంబంలో మనకు ఒక కుటుంబంలో అమ్మ నాన్న తర్వాత అక్క చెల్లి మనం ఉంటాం. మనకి కొన్ని నిబంధనలు ఉంటాయి. అలాగే ఇలాంటి నిబంధనలు భారతదేశంలో ఉన్నటువంటి దాదాపుగా 100 కోట్ల మంది ఉన్నటువంటి ఈ భారతదేశంకి ఒక నిబంధన కావాలి. ఆ నిబంధననే రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రచించినాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆయన రచించడానికంటే ముందు మీలాగా చిన్నపిల్లలాగా కింద కూర్చునేవాడు. స్కూల్కి వెళ్తే ఆయనని స్కూల్లో దగ్గరగా ఒక స్కూల్లో కూర్చొనిచ్చేవారు కాదు. ఎంత అంటరానితనం, ఎంత అవమానాలు, ఎన్ని బానిసత్వము అన్ని అనుభవించినాడు ఆయన. కానీ ఎక్కడ తలొగ్గలేదు. కానీ వాళ్ళ అంబేద్కర్ గారు అని మనం ఈ రోజు ఏదైతే మాట్లాడుకుంటామో ఆయన కంటే ముందు గొప్పగా వాళ్ళ నాన్న, వాళ్ళ తండ్రి గారి గురించి మనం మాట్లాడుకోవాలి. వాళ్ళ తండ్రి గారు ఎక్కడ అంటే ఆర్మీలో పనిచేసి వచ్చేవాడు, వచ్చినాడు. వచ్చిన తర్వాత వాళ్ళ ఆయనను చదువుకోవాలి, చదవాలి, చదవాలి. ఆయన ఉద్యోగం చేస్తానన్నా కూడా వదలలేదు. వద్దు, నువ్వు ఉద్యోగం చేయొద్దు, ఖచ్చితంగా నువ్వు చదవాలి, చదవాలి, చదవాలి. ఆయన చదువును కంప్లీట్ చేసి ఆయన బాధ్యత అంటే ఒక భారతదేశమే కాదు ప్రపంచంలోనే ఒక పెద్ద విద్యావేత్తను అందించినటువంటి ఆ తండ్రి గారికి నిజంగా మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిందే. సో ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లలందరూ కూడా, సో మీరు మీ తల్లిదండ్రులు మీ బాధ్యత, మీరు ఎంతో కష్టపడుతుంటారు, చిన్న పనులు చేసుకుంటారు, పెద్ద పనులు చేసుకుంటారు. సో ఇలాంటి పనులు చేసుకున్న మీరు మీ పిల్లలు మీలాగా ఉండకూడదు. ప్రతి తల్లి ప్రతి తండ్రి కోరుకుంటారు. ఏం కోరుకుంటారంటే మా పిల్లలు మేము మాలాగా ఉండకూడదు. ఎలా ఉండాలి? మా పిల్లలు ఖచ్చితంగా ఒక సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండగలగాలి అని కోరుకుంటారు. సో దానికంటూ మీరు ఖచ్చితంగా తల్లిదండ్రులు చెప్పిన మాటలు వింటూ వాళ్ళ కోరికలు నెరవేర్చడానికి మీరు ప్రయత్నం చేయాలి. సో దీనికోసం తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ పిల్లల్ని సక్రమైన మార్గంలో నడిపిస్తూ మన పిల్లల యొక్క బాధ్యతలను చూసుకోవాలి. మీరు మీ పిల్లలు ఎలా ఉన్నారు, కాలేజీకి రెగ్యులర్ గా వస్తారు, స్కూల్కి రెగ్యులర్ గా వస్తున్నారా, కాలేజీకి రెగ్యులర్ గా వస్తున్నారా, చదువుతున్నారా లేదా, సో ఇవి అన్ని కూడా మీరు గమనించగలగాలి. పిల్లలు కూడా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల స్థితిగతులు ఏంటి కొంచెం నెరవేర్చుకోండి. తర్వాత మేము చదువు చెప్పే బాధ్యత మేము నెరవేరుస్తాము. సో మనం మన బాధ్యత మనం ఏదైతే నెరవేరుస్తున్నామో ఖచ్చితంగా మనం ఆశయం అంబేద్కర్ గారు ఏదైతే కలగన్నారో, ఏదైతే ఆశపడ్డారో ఆ ఆశను మనం నిజం చేయాలి అంటే ఖచ్చితంగా మనందరి బాధ్యతను మనం తీసుకోవాలి, ఆ బాధ్యతను నిర్వర్తించగలగాలి. సో అప్పుడే మనం మన ఈ సమాజానికి సార్ చెప్పినట్టుగా 85% ఉన్నటువంటి మనము, సో 15% ఉన్నటువంటి వాళ్ళు ఈ రాజ్యాన్ని పరిపాలించడం కంటే మనల్ని మనమే పరిపాలించుకునే స్థితికి రావడం అనేది జరుగుతుంది. భాగస్వాములు కావాలని కొన్ని నియోజకవర్గాలు ఏర్పాటు చేసినారు. సో ఈ నియోజకవర్గాలకు ఓటు ఎవరు వేయాలి అనేటటువంటి ఒక సందిగ్ధం ఏర్పడింది. అప్పుడు ఏమన్నారు అంటే, ఓన్లీ ఎవరైతే దళితులు ఉన్నారో మా దళితులు మాత్రమే ఓట్లు వేస్తారు అనేటటువంటి ఒక నిబంధన వచ్చినప్పుడు, లేదు లేదు, అందరూ ఓట్లు వేస్తారు ఆ నియోజకవర్గాలకు సంబంధించి అని ఒక చర్చ జరిగింది. సో ఆ చర్చలో భాగంగానే ఇక్కడ అందరూ ఓటు వేయాలనేటటువంటి కొన్ని నిబంధనలు కొన్ని తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఇప్పుడు ఏంటంటే, ఈ యొక్క అధికారం అన్నదే కాకుండా, ఈ అధికారం ఒక రాజకీయంగానే కాకుండా చదువులో కూడా మనం అధికారాన్ని అనుభవించగలిగితే, మనం అంబేద్కర్ పడినటువంటి కష్టాలు అన్ని కాకుండా అంతలో కనీసం 1% అయినా మనం కష్టాలు పడి ఆయనలో ఉన్నటువంటి పట్టుదలను, ఆయనలో ఉన్నటువంటి ఆ కృషిని మనం కూడా అందిపుచ్చుకొని, సో ఆయన యొక్క ఆశయ సాధనాల కోసం మనం కూడా కష్టపడి మనం మన యొక్క బాధ్యతను నిర్వర్తించగలిగితే ఖచ్చితంగా ఈ సమాజానికి కానీ, ఈ బుధవారపేటకు కానీ, సో మనం కూడా నిర్వర్తించగలుగుతాం. సో ఇక్కడ నేను విన్నట్టుగా ఈ Jai Bheem Dalitha Vikasa Sangam first start అయినప్పుడు ఒక్కరుగా ఒక్కరుగా స్టార్ట్ అయిపోయి దాదాపుగా ఇప్పుడు చాలా వరకు ఈ సమాజంలో మార్పు తీసుకురావడానికి ఒక నాంది పలికినటువంటి దళిత వికాస సంఘానికి ఖచ్చితంగా నిజంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.